బైబిల్ని ఎందుకు నమ్మాలి? యేసు చనిపోయిన తర్వాత దాదాపు రెండు మూడు వందల సంవత్సరాల తర్వాత బైబిల్ పుట్టింది.
ఎవరు చెప్పారు మీకు? హిస్టారికల్గా మీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఎవిడెన్స్ ఉంది?
బైబిల్ ఎప్పుడు పుట్టింది? ఎవరు రాసినారు?
రెండు మూడు వందల సంవత్సరాల తర్వాత పుట్టిందని మీకు ఎవరు చెప్పారు?
ఏ యేసు ఎప్పుడు చచ్చిపోయిండు? బైబిల్ ఎప్పుడు పుట్టింది?
యేసుక్రీస్తు ప్రభు యేసుక్రీస్తు ప్రభు చనిపోయినటువంటి సంవత్సరం ఎప్పుడు? క్రీస్తు శకం ముప్పై మూడున్నర సంవత్సరాలకి యేసుక్రీస్తు ప్రభు చనిపోయారు.
అవును,
ఆయన చనిపోయిన అరవై సంవత్సరాల లోపు కొత్త నిబంధన గ్రంథం రాయడం ప్రారంభమైంది.
అరవైకే.
ఆ యేసుక్రీస్తు ప్రభుతో ఉన్నటువంటి పన్నెండు మంది శిష్యుల్లో ఒక వ్యక్తి తప్పిపోగా మిగిలిన ఇంకొక వ్యక్తి అందులో జాయిన్ అవుతాడు. ఆ పన్నెండు మంది శిష్యులు వాళ్ళు ఉన్న భూమి మీద ఉన్న కాలంలోనే ఆయనతో పాటు మూడున్నర సంవత్సరాల కాలం పరిచర్య చేసిన వాళ్లే బైబిల్ గ్రంథాన్ని రాయడం ప్రారంభించారు. ఎవరు చెప్పారు మీకు మూడు నాలుగు వందల ఏళ్ల తర్వాత బైబిల్ గ్రంథాన్ని రాశారని? కళ్ళారా చూసిన వాళ్ళు, చెవులారా విన్నవాళ్ళు, ఆయనతో పాటు తిరిగిన వాళ్ళు, ఆయనతో పాటు తిన్నవాళ్ళు, ఆయనతో పాటు అధికారం పొందిన వాళ్ళు, వాళ్ళు ఆయన భూమి మీద ఉన్న కాలంలో ఏం జరిగిందో చాలా స్పష్టంగా రాశారు. అందులో పద్నాలుగు పత్రికలు రాసిన అపోస్తలుడైన పౌలు ఎవరు స్పష్టంగా రాశారు.
ఎట్లా రాసిరు ఆ బైబిల్ని? ఎట్లా రాసి
వాళ్ళు స్పష్టంగా వాళ్లే రాశారు. దే ఒకటి ఇందులో రెండు విషయాలు ఉన్నాయి.
దేంతో రాసిరు? ఎట్లా రాసిరు?
ఒకటి, కళ్ళ ముందు జరిగినటువంటి సంఘటనలన్నీ చూసిన వీళ్ళు దేవుని ఆత్మ ప్రేరణతో చూసిన వీళ్లే రాశారు.
అవును
దేవుని ఆత్మ ప్రేరణతో ఆ ఆ పుస్తకం రాయాలని చెప్పింది దేవుని ఆత్మ. రాసింది ఎవరో కాదు, చూడని వాళ్ళనో విన్న వాళ్ళనో పక్కన తిరిగిన వాళ్ళనో సంఘటనలు జరిగిన సంఘటనలు తెలియని వాళ్ళనో అడగల.
అవును.
ప్రత్యక్ష సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాశారు బైబిల్ గ్రంథం. అంతేగాని ఒక యేసుక్రీస్తు ప్రభు పుట్టి చనిపోయిన తర్వాత ఒక పదివేల సంవత్సరాల తర్వాత, ఒక పది లక్షల సంవత్సరాల తర్వాతనో ఎవరో వచ్చి చెవిలో చెప్తానో లేకపోతే పడగదిలో గుసగుసలాడుతుంటానో విని రాసినే కావు ఇవి.